శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము అరణ్యకాండ 63వ సర్గ. శ్రీరాముడు సీతాదేవి యొక్క రూపలావణ్యములను జ్ఞప్తికి తెచ్చుకొనుచో ఆమె ఎడబాటునకు వ్యధ చెందుట. రాజకుమారుడైన శ్రీరాముడు భార్య ఎడబాటు వలన మిగుల శోకపీడితుడై ఆమెనే స్మరించుచో మిక్కిలి పరితపించుచుండెను. అన్న పరిస్థితిని చూసి లక్ష్మణుడును విషాదమున మునిగెను. అంతటా శ్రీరాముడు ఎంతయో ఆర్తితో మరలా తీవ్రమైన విచారమునకు లోనయ్యెను. సీతావిరహముతో పరితపించుచున్న రాముడు దుఃఖితుడై ఉన్న లక్ష్మణుని చూసి అత్యంత విచారగ్రస్తుడై వేడి నిట్టూర్పులు విడుచుచో రోదించుచో వచ్చిపడిన క్లేశమునకు అనువుగా ఇట్లనెను. ఈ భూమండలమున నా వంటి పాపాత్ముడు మరి ఒకడు లేనే లేడు అని నేను తలంతును. అంతులేని శోక పరంపర నన్ను వెంటాడుచున్నది. అది నా హృదయమును ముక్కలు గావించుచున్నది, మనస్సును వికలమరచుచున్నది. నేను పూర్వజన్మలో బుద్ధిపూర్వకంగా నిజముగానే పెక్కు పాపకర్మలను చేసి ఉందును. ఆ పాపముల ఫలితముగానే నేను ఒకదాని తరువాత మరి ఒకటిగా దుఃఖములను అనుభవించుచున్నాను. ఓ లక్ష్మణ, మొదట రాజ్యాధికారము చేజారిపోయినది, బంధువులకు దూరమైతిని, తండ్రిని పోగొట్టుకుంటుని, తల్లి ఎడబాటునకు లోనైతిని. ఇవన్నీను నాకు గుర్తుకు వచ్చుచో నా శోకమును ఇనుమడింప చేయుచున్నవి. ఓ సౌమిత్రి, ఈ నిర్జనారణ్యమున క్లేశములకు అనుభవించుచున్నను నాకు సీత తోడుగా ఉండుట వలన నాలోని దుఃఖము అడుగున పడి ఉండెను. కానీ ఇప్పుడు సీతా వియోగము వలన సమిధులు చేరుటచే అగ్ని ప్రదీప్తమైనట్లు ఆ దుఃఖము మరలా ప్రజ్వలించినది. ఉత్తమురాలైన నా సీత మిక్కిలి భయస్థురాలు. ఎవడేని ఒక రాక్షసుడు ఆమెను బలవంతముగా అపహరించి ఆకాశ మార్గమున తీసుకుని పోయి ఉండవచ్చును. సహజముగా మధుర స్వరము గల జానకి అప్పుడు ఆ రాక్షసుని భయమునకు మిక్కిలి పీలపోయిన కంఠముతో ఏడ్చి ఉండవచ్చును. లోహితము అను పేరుతో ప్రసిద్ధమై చూచుట కింపైన శ్రేష్టమగు ఎర్రచందనపు పూతలకు సీతాదేవి యొక్క సుందరమైన వక్షస్థలము అర్హమైనది. రాక్షసునితో పెనుగులాటల వలన అది రక్తసిక్తమై సహజ శోభను కోల్పోయి ఉండును. సీతాదేవి ముఖము నుండి వెలువడి వచనములు మృదు మధురములై ఆహ్లాదమును గొలుపుచుండును. ఆమె వదనము నల్లని ముంగురులతో దర్శనీయముగా ఉండును. రాక్షస వశమున ఉన్నందున ఆ జానకి యొక్క అట్టి సుందర ముఖము ప్రస్తుతము రాహుగ్రస్తమైన చంద్రబింబం వలె కళావిహీనమై ఉండును. పరపురుషుని తాకుటకు సైతము ఇష్టపడని సౌశీల్యము గల నా ధర్మపత్ని యొక్క కంఠము ఎల్లప్పుడూ చక్కని బంగారు ఆభరణములతో శోభిల్లుచుండును. ఇప్పుడు నిర్జన ప్రదేశమున పచ్చి నెత్తురు త్రాగి రాక్షసులు ఆమె కంఠమును నులిమి రక్తమును త్రాగి ఉందురు. నా ఎడబాటునకు లోనై ఈ నిర్జన వనమునందు ఒంటరిగా ఉన్న ఆమెను రాక్షసులు అపహరించి లాగికొని పోయి ఉందురు. అప్పుడు ఆమె క్రౌంచపక్షి వలె దైన్యముతో బిగ్గరగా కేకలు పెట్టుచో తన విశాల నేత్రములతో రెప్పలార్పక నాకై ఎదురుచూచుచూ ఉండును. ఓ లక్ష్మణ, ఉదార స్వభావము గల సీత ఇదివరలో ఒకప్పుడు ఈ శిలాతలముపై నాతో కూడి కూర్చుని ఉండెను. సహజముగా మనోహరముగా చిరునవ్వు చిందించుచుండి ఆమె నవ్వుచూ అప్పుడు నాతో కూడి ఎన్నో విషయములను ముచ్చరించినది కదా. ఈ గోదావరి నదులలో మిగిలిన వాసికెక్కినది.
నా ప్రియమైన సీత ఎల్లప్పుడూ ఈ నదిని చూసి ముచ్చటపడుచుండెడిది. బహుశా ఇప్పుడు ఆమె నదికి వెళ్ళి ఉండునని తలంతును. కానీ ఆమె ఎప్పుడూ నదికి ఒంటరిగా వెళ్ళదు కదా. సీతాదేవి ముఖము సర్వదా పద్మశోభలతో వెదజల్లుచుండును. కమలముల వలె విశాలమైన నేత్రములు గల ఆమె తామర పూలను కొనివచ్చుటకై సరస్సునకు వెళ్ళి ఉండవచ్చును. ఈ ఊహయు సరికాదు. ఏలననా ఎప్పుడూ నేను తోడుగా లేకుండా ఆమె కమలములను తెచ్చుటకై ఒంటరిగా వెళ్ళదు కదా. వనమునందలి వృక్షములన్నీను విరబూసిన పువ్వులతో చూడముచ్చట గొలుపుచుండెను. వాటిపై గల విధములైన పక్షుల యొక్క కలరవములతో అవి వీణుల విందు గావించుచుండెను. కావున ఆమె ఇప్పుడు ఆ వనమును చూచుటకై వెళ్ళినదో ఏమో. కానీ అట్లా అనుకొనుటయు సరికాదు. ఏలన భయ స్వభావము గల సీత తానొక్కతయే అచ్చటికి పోవుటకు భీతిల్లును కదా. ఓ భాస్కరా, నీవు కర్మసాక్షివి. లోకమున జరిగిన మంచి చెడ్డల కర్మములన్నీను నీకు తెలిసి ఉండును. లోకులు సర్వదా ఆచరించిన కర్మలను ఆచరింపని కర్మలను కూడా నీవు ఎరుగుదవు. కనుక నా ప్రియమైన సీత ఎక్కడికి వెళ్ళినది? ఆమెను ఎవరు అపహరించిరి? ఆమె విరహము చే శోకమగ్నుడై ఉన్న నాకు తెలిపి పుణ్యము కట్టుకొనుము. ఓ వాయుదేవుడా, సమస్త లోకములో జరుగుచున్నది సకల విషయములను సర్వవ్యాప్తివైన నీకు తెలిసియే ఉండును. ఉత్తమ వంశమున పుట్టిన నా జానకి అసువులను వీడినదా? లేక ఆమెను ఎవరైనా అపహరించినారా? లేక ఆశ్రమమునకు వచ్చుచో దారిలో ఉన్నదా? ఈ విషయంలో నాకు స్పష్టముగా తెలుపుము. ఇట్లు శోకపరవశుడై నిస్పృహతో విలపించుచున్న శ్రీరామునితో ధర్మనితుడు ధైర్యశాలి అయిన లక్ష్మణుడు సమయోచితముగా ఇట్లు వచించెను. ఓ పూజ్యుడా, శోకమును వీడుము, ధైర్యమును వహింపుము, నిరాశపడక వదినను ఉత్సాహముతో వెతకవలెను. లోకములో ఉత్సాహవంతులు ఎట్టి క్లిష్టకార్యములందైనను కృంగిపోరు. మిక్కిలి పరాక్రమశాలి అయిన లక్ష్మణుడు ఇట్లు ఎంతగా ఓదార్చుచున్నను ఆర్తితోనున్న శ్రీరాముడు అతని మాటలను చెవిని పెట్టలేదు. ధైర్యమును కోల్పోయి ఉన్న రాఘవుడు మరలా అంతులేని దుఃఖములో కూరుకొని పోయెను. వాల్మీకి మహర్షి విరచితమే ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణ మందల అరణ్యకాండనందు 63వ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.